జనవరి 2026 6న వచ్చే అంగారక సంకటహర చతుర్థి చాలా శుభమైన గణేశ వ్రత దినంగా పరిగణిస్తారు. ఇది మంగళవారం రోజు పడుతున్న సంకటహర, సంకష్టి చవితి కావడం వల్ల ప్రత్యేకమైన పుణ్యకాలంగా భావిస్తారు. ఏ రోజు, ఎందుకు అంగారక? 2026లో అంగారక సంకటహర చతుర్థి తేదీ జనవరి 6 మంగళవారంగా పేర్కొనబడింది. చంద్రమాసంలోని కృష్ణపక్ష చతుర్థి తిథి మంగళవారం రోజుకి వచ్చినప్పుడు దానిని అంగారక, అంగార్కి సంకష్టి లేదా సంకటహర చతుర్థి అంటారు. మంగళవారం అధిపతి అంగారకుడు, మంగళగ్రహం కావడం వల్ల ఈ పేరొచ్చింది. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత: సాధారణంగా సంకటహర చతుర్థి గణపతి దేవునికి అంకితమైన వ్రతం. అడ్డంకులు తొలగడం, కష్టాలు తీరడం, విజయము, బుద్ధి, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. అదే రోజు మంగళవారం పడితే గణపతి శక్తి, మంగళగ్రహ శక్తి కలిసి కర్మబంధాలు, అప్పులు, కోర్టు కేసులు, ఆరోగ్య, కుటుంబ సమస్యలు వంటి దీర్ఘకాలిక సమస్యల నివారణకు అత్యంత శక్తివంతమైన రోజుగా చెప్పారు. పురాణ కథ సంక్షేపం. గణేశ పురాణం, ఇతర గ్రంథాలలో భూమిదేవి వద్ద పెరిగిన మంగళుడు, అంగారకుడు కఠిన తపస్సు చేసి మాఘ కృష్ణ చతుర్థి నాడు గణపతిని దర్శించుకున్నట్లు కథ వస్తుంది. ఆ తపస్సు చూసి గణపతి సంతోషించి మంగళుడికి ఆశీర్వాదాలు ఇవ్వడంతో పాటు ఆ రోజు తనను భక్తి, ఉపవాసంతో ఆరాధిస్తే అన్ని మనోకామనలు నెరవేరే అంగారక చతుర్థిగా ప్రఖ్యాతి పొందుతుందని వరమిచ్చినట్టు చెబుతారు. ఆచారాలు, పూజ విధానం. సాధారణ రూపం: భక్తులు ఉదయం స్నానం చేసి గణేశుడికి పూజ చేయడం, రోజు మొత్తం ఉపవాసం లేదా ఫలాహారం వ్రతం పాటించడం, సాయంత్రం చంద్రోదయం తర్వాత గణపతికి నైవేద్యం సమర్పించి చంద్రదర్శంతో వ్రత విరమణ చేయడం చేస్తారు. గణేశ మంత్రాలు. సంకటహర చతుర్థి వ్రత కథ. ఓం గం గణపతయే నమః జపం, మూలాధార చక్రం మీద ధ్యానం ప్రత్యేకంగా శ్రేష్టమని సూచిస్తారు. తెలుగు భక్తుల కోసం సూచనలు. 2026 జనవరి 6 అంగారక సంకటహర చతుర్థి అని తెలుగులోనూ వివిధ పంచాంగాలు, ప్రవచనాల్లో స్పష్టంగా చెబుతున్నారు. చవితి తిథి మంగళవారం రోజు ప్రదోషకాలంలో చంద్రోదయ సమయానికి ఉండడంతో ఆ రోజునే వ్రతం చేయాలని సూచించబడింది. స్థానికంగా మీరు అనుసరిస్తున్న తెలుగు పంచాంగం, గురువుగారి సిఫార్సు ప్రకారం ఖచ్చితమైన పూజ సమయం, ఉదయ పూజ, సాయంత్ర చంద్రోదయం చూసుకుని అదే సమయానికి గణపతి పూజ, దీపారాధన, మోదక, లడ్డు నైవేద్యం చేయడం ఉత్తమం. అంగారక సంకటహర చతుర్థి రోజు సాధారణ సంకటహర చవితి కంటే కాస్త ఎక్కువ శ్రద్ధగా, కానీ ఇంట్లోనే సులభంగా చేయగల పూజా విధానం ఇలా ఉంటుంది. ఉదయం చేయాల్సిన విబ్రహ్మ ముహూర్తాన లేవడం, స్నానం చేసి పరిశుభ్రమైన ఆకుపచ్చ, ఎరుపు, తెలుపు వస్త్రాలు ధరించి ఉపవాస సంకల్పం చేయాలి. గది, పూజా స్థలాన్ని శుభ్రం చేసి చిన్న మండపం, పెద్దలాంటి స్థలంపై గణపతి విగ్రహం లేదా ఫోటోను ఉంచి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించాలి.
గణపతి పూజ ముఖ్య దశలు: దీపం, అగరబత్తి వెలిగించి గణపతికి గంధం, అక్షత, పూలు, దుర్వాగడ్డి, కర్పూరం సమర్పిస్తూ ఓం గం గణపతయే నమః లేదా ఓం గణ గణపతయే నమః మంత్రాన్ని కనీసం 11, 21, 108 సార్లు జపించాలి. అవకాశం ఉంటే సంకటహర చతుర్థి వ్రత కథ, గణేశ అష్టోత్రం, గణపతి అథర్వశీర్షం పఠనం, తరువాత గణపతి ఆరతి చేయాలి. ముడుపు, మూట కట్టడం ప్రత్యేక విధానమర మీటరు ఎరుపు లేదా తెలుపు రుమాలు రవికల గుడ్డ తీసుకుని గణపతి ముందు పరచాలి. మనసులో కోరిక కోరుతూ గుడ్డలో 3 గుప్పిళ్ల బియ్యం, 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, ఒక దక్షిణ, నాణెం చిల్లర వేసి ముసుగుగా మూట కట్టి గణపతి ముందు ఉంచాలి. పూజ ముగిసేంత వరకు అది అక్కడే ఉండాలి. ఉపవాసం నైవేద్యముదయం నుండి రాత్రి చంద్రోదయానికి వరకు పూర్తి ఉపవాసం లేదా ఫలాహారం, జ్యూస్, పాలు, పండ్లు మాత్రమే తీసుకోవడం శ్రేష్టం. మద్యపానం, మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి పూర్తిగా నివారించాలి. నైవేద్యంగా మోడక్ కడబు, కొబ్బరి, బెల్లం ముండు, లడ్డు, పండ్లు, శనగ, వడలు లేదా తీపి పొంగలి వంటివి తయారు చేసి గణపతికి సమర్పించాలి. సాయంత్రం చంద్రోదయం తర్వాత సూర్యాస్తమయం తర్వాత మళ్లీ స్నానం లేదా కనీసం పాద శుద్ధి చేసుకుని దీపం వెలిగించి చిన్న పూజ, గణేశ మంత్ర జపం చేయాలి. చంద్రోదయం అయిన తర్వాత చంద్రునికి అర్ఘ్యం, నీరు సమర్పించి చంద్రుని చూసి గణపతిని ప్రార్థించి అప్పుడే ఉపవాస విరమణ కోసం గణపతికి నైవేద్యంగా పెట్టినవి కొద్దిగా తిని తరువాత భోజనం చేయాలి. పాటించాల్సిన నియమాలు, జాగ్రత్తలు: ఆ రోజు కోపం, వాగ్వాదాలు, అసత్యం, దూషణలు, నిందలు వీలైనంత దూరంగా ఉంచాలి. మనస్సు ప్రశాంతంగా, భక్తితో ఉండాలి. మీరు మొదటిసారి 3, 5, 11, 21 నెలల సంకటహర వ్రతం మొదలు పెడుతున్నట్లయితే మీ కుటుంబం అనుసరిస్తున్న గురువుగారు పంచాంగం ప్రకారం సంస్కారం, గోచారం చూసుకుని ఆచరించడం మంచిది. ఇలానే సింపుల్గా ఇంట్లోనే పూజ చేస్తే కూడా అంగారక సంకటహర చతుర్థి పుణ్యం సిద్ధిస్తుంది. జనవరి 2026 6 మంగళవారం నాడు సంకటహర చతుర్థి, దీనినే అంగారక సంకటహర చతుర్థి అని కూడా పిలుస్తారు, జరుపుకుంటారు. ముఖ్య వివరాలు: తేదీ 6 జనవరి 2026 మంగళవారం. తిథి సమయం: చతుర్థి తిథి జనవరి 6వ తేదీ ఉదయం 8:01 గంటలకు ప్రారంభమై జనవరి 7వ తేదీ ఉదయం 6:52 గంటలకు ముగుస్తుంది. చంద్రోదయ సమయం రాత్రి 8:54 గంటలకు, ప్రాంతాన్ని బట్టి స్వల్ప మార్పులు ఉండవచ్చు.
ప్రాముఖ్యత: మంగళవారం వచ్చే సంకటహర చతుర్థిని అంగారక సంకటహర చతుర్థి అని అంటారు. ఇది గణపతి భక్తులకు అత్యంత విశిష్టమైన రోజు. పూజా విధానం: రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ నిర్వహించాలి. రాత్రి చంద్రోదయం తర్వాత చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి దర్శనం చేసుకున్న తర్వాతే ఉపవాసాన్ని విరమించాలి.